ఆపని చెప్పినప్పుడు ఆపు, ఆపని చెప్పినప్పుడు ఆపు. పువ్వులు కొత్తగా,
ఎవరు నువ్వు?
పువ్వులు కొత్తగా.
ఎవరు నువ్వు? నీ గుద్ద బాగలు ఒకటి పంపుతప్పుడు నేను చెబుతానే, నీ గుద్ద బాగలు ఒకటి పంపుతప్పుడు నేను చెబుతానే. ఏయ్ ఏయ్,
నువ్వు మా పిల్లోడు ఒకడు 20 కేజీలు పువ్వుల కోసం డబ్బులు ఇచ్చాడంట నీకు. నువ్వు 20 కేజీలు పువ్వులు తీసుకుని ఎగ్గొట్టావంటగా, పంపించాలి టయానికి.
డబ్బులు తీసుకొని నీకు పూలు లేదని అసలు నాకు డబ్బులు ఇస్తే కదా నీ పంపిస్తాక, నాకు డబ్బులు ఇస్తే కదా
ఏంది ఏంది వచ్చాడు అటు వెళ్ళాడు అని చెబుతున్నావు నువ్వే. వచ్చినప్పుడు డబ్బులు తీసుకొని ఉంటావు నువ్వు.
వచ్చాడు. నా దగ్గర పూలు లేవు అప్పుడు, నేను చదువుతున్నా, నా దగ్గర పూలు లేవు. అటు పడి వెళ్ళి తీసుకో బాబు అని చెబితే వాడు ఏదో చేసి నా మీద పెట్టి ఉంటాడు.
కాదు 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 కాదు, వాడేం చెప్పాడు? ఏం చేయరా, నీకు డబ్బులు ఇచ్చా అంట. పూలు ఇవ్వకుండా నువ్వు డబ్బులు తీసుకొని అది మర్యాద నీకా?
తమ్ముడు ఒక్కటి చెబుతా గుర్తుపెట్టుకో, నేను అబద్ధం ఆడేవాడిని. చుట్టుపక్కల ఎవరినైనా అడుగు, నేను పూలు కాడ అదే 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 అది
నేను ఇప్పుడు నేను వెళ్ళను, నాకు అంత ఓపిక లేదు ఇప్పుడు అడగటానికి. డబ్బులు
ఏం డబ్బులు? నాకు డబ్బులు ఇస్తే నీ డబ్బులు ఇస్తాక, డబ్బులు నాకు డబ్బులు ఇస్తే నీ డబ్బులు ఇస్తాక, నేను నాకు డబ్బులు ఇస్తే నీ డబ్బులు ఇస్తానికి పూలు ఇస్తానికి.
తీసుకున్నావుగా, డబ్బులు తీసుకున్నావుగా. ఇప్పుడు నువ్వు డబ్బులు ఇవ్వాల్సిందే. డబ్బులు ఇచ్చాడు నీకాడు. నా చెప్పు హైదరాబాద్ వెళ్ళిపోయాడు.
ఎప్పుడు
ఎప్పుడు వెళ్ళాడు? ఏంది మొన్న వెళ్ళాడు. నువ్వు పూలు డబ్బులు తీసుకున్నాడు, కడుపు ఆనందం తింటే డబ్బులు ఇవ్వాలిగా.
తెలిసి మాట్లాడు, ఎందుకంటే చెప్పేది నువ్వు నా పాటు కాడికి వచ్చి నీకు డబ్బులు ఇచ్చాడంట, నువ్వు పూలు ఇవ్వాలంటే 20 కిలోలు అన్న మాట ఏం మాట్లాడుతున్నావు?
అవును, నీ పాటు కాడికి వచ్చి డబ్బులు ఇచ్చాడు నీకు, నీకే
నాకు నాకు అది నీకు చెప్పాడు.
నాకే చెప్పాడు.
అప్పుడు ఎక్కడికి నువ్వు?
మరి నా జీవితం నీ చెబుతాడా?
ఎల్లవయ్య మాట్లాడు చెప్పావు నేను.
ఏంది అయ్యో నేను ఎందుకు వచ్చాను మాట బాబాయ్, నువ్వు పూలు పోయడం చెప్పేది నేను.
అది ఇప్పుడు వరకు మాటలేవు గట్లేవు ఇక్కడ.
పువ్వులు ఎందుకు వస్తున్నావు నువ్వు?
పువ్వులంటే మన మార్కెట్కి వెళ్ళాలిగా.
మాట్లాడుతుంది ఎందుకు నీతో? నేను పిచ్చోడిని వచ్చానా?
చెప్పు.
పని లేకుండా వచ్చానా?
పిచ్చోడు నిన్ను పిచ్చోడు పోయి ఎచ్చోడు పోయిన తర్వాత నెనలా, పిచ్చోడు పోయి ఎచ్చోడు పోయిన తర్వాత నెనలా. నువ్వు తెలియ పెట్టుకుని నాకు డబ్బులు ఇచ్చాడంటే నేను ఏరే ఎవడికి అట్టించుకున్నాడు అయ్యా నేనంటామేంది?
20 కేజీలు పువ్వులు డబ్బులు తీసుకొని నువ్వు ఎగ్గొట్టి అసలు నువ్వు పద్ధతేనదే పెద్దోడువేగా.
తమ్ముడు ఒక్కసారి చేత నేను చూడు, నేను డబ్బులు తీసుకున్నానో లేదో వాడు తిని వెళ్ళిపోయాడో నువ్వు వాడిని అర్థం చేసుకోకుండా వచ్చి నాకు ఇచ్చాడని చెప్పగల నువ్వు వచ్చి గుండోడు 6 అడుగులు ఉంటాడు వాడు తీసుకున్నాను నువ్వు
అసలు మరి పోలికలన్నీ నీతో నీకులాగా ఉన్నాయిగా.
పోలుగులుంటే 100 మంది పోలుగులు ఉంటారు, పోలుగులుంటే 100 మంది పోలుగులు ఉంటారు.
ఎట్టుంటారు?
నేను సరే తమ్ముడు ఏమన్నా చెప్పనా, ఆ అబ్బాయిని తీసుకొచ్చినప్పుడు నీకు రావచ్చు తెస్తా కానీ లేటం
ఎడుంది నువ్వేగా. ఏంది ఆ అబ్బాయి లేడు, ఆ అబ్బాయి లేడు, ఊరికి వెళ్ళాడు. ఎక్కడ తీసుకురామంటున్నాను? నువ్వు ఆపు పూలు. ఏంది
ఏంది ఎవరైనా ఏంది ఎవరైనా ఏం మాట్లాడుతున్నా? నా పాటలకు వచ్చి ఏం మాట్లాడుతున్నారు వచ్చి? ఎందుకంటే ఇది బాగా చెబుతున్నా,
చెప్పేది నేను. పోలీస్ స్టేషన్ కేసు కూడా పెట్టొచ్చు నేను.
పోలీస్ స్టేషన్లో పెట్టు, నేను తీసుకుంటే పోలీసులు కాదు వాళ్ళు ఎవరైనా నన్ను శిక్షిస్తారు.
ఇప్పుడు నువ్వు కర్ర తీసావు ఎందుకు?
కర్ర ఎందుకు తీసానంటే నువ్వు సాక్ష్యం లేకుండా వేసేదేంది డబ్బు?
ఎందుకు తీసావు? వేస్తావు నువ్వు, దెబ్బ వేస్తావా? దెబ్బ వేస్తావు నువ్వు.
నువ్వు మరి నాకు ఇచ్చాను అంటున్నావు కదా, నువ్వు నాకు ఇచ్చాను అంటున్నావు కదా, ఇవ్వలా ఇవ్వలా
ఏంది ఇచ్చాడు నీకు? ఇవ్వకపోతే ఆగు, మాట మాట్లాడతా ఆగు.
ఇవ్వలా.
ఎక్కడికి వెళ్తున్నా?
ఇప్పుడు అన్నావుగా కొడతావా అన్నావు కదా, మరి నేను చెప్పేది నువ్వు కొట్టాల్సి వచ్చి తమ్ముడు, కొట్టాల్సి వచ్చింది, కొట్టాల్సి వచ్చింది అన్న.
మరి కర్ర ఎంత తీసావు నువ్వు? నన్ను కొడతావా? కొట్టి వెళ్తావా అసలు నేను నుంచి నువ్వా వెళ్తావా నుంచి? ఇగో ఇగో
వెళ్తానో వెళ్ళనో, పూలు కోసిన పూలుగా నీ ముఖాన్ని పెట్టేసే పూలని వృద్ధాగా.
ఇగో ఏంది మాట చెబుతాను? పూలు కొత్తవేంది? పూలు కొత్తవేంది?
అసలు ఏంది ఏం మాట్లాడుతున్నావు?
ఏంది
మార్కెట్ టైం పోయిద్ది.
టైం పోతే నాకు అనవసరం అయ్యా. 20 కేజీలు పూలు నీ మొహాన్ని పెట్టుకున్నావు డబ్బులు తీసుకొని. డబ్బులు నయ్యి
ఒరే ఒరే ఒరే, ఇక్కడ ఎవరు లేడు సమయానికి. అసలు ఎవరు సమయానికి నేను ఎందుకు తీసుకుంటానంటే ఏమండి?
ఏ సమయానికి ఎవరు నేను పిలిపిమంటావా? మా వాళ్ళని పిలిపినా?
ఆ పిలిపి మంచి, ఇది మంచి మాట.
ఏ మాట?
నేను తీసుకున్నట్టు నీ దగ్గర రేకిలకి
నువ్వే తీసుకున్నావు డబ్బులు, కడుపుకు అన్నం తింటున్నావు, పెంట తింటున్నావు నువ్వు.
ఏ తమ్ముడు చెబుతున్నా నేను. ఏయ్ ఏయ్ ఏం మాట్లాడుతున్నా, ఏం మాట్లాడుతున్నా? కడిగి పెంట తినేది మేము తెల్లారైతే శాగం చేసుకుంటాం.
నువ్వు
మేము ఒకరి సొమ్ము పుట్ల తీసుకోవాలా తీసుకోవాలా తీసుకోవాలా, చూసా తీసుకోవాలా.
తీసుకోవాలా నువ్వా? మర్యాద చెప్పు, నాకేది చూసి చెప్పు. నువ్వు ఆబద్ధం చెబుతున్నావు. డబ్బు ఎవరికి ఇచ్చారు మా డబ్బులు?
ఒరే ఒరే ఒరే, అసలు నీది ఏ ఊరు? అసలు నువ్వు ఏ ఊరు నుంచి వచ్చావు? నన్ను ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు పువ్వుల మీద నువ్వేగా.
అమ్మితే నాలాంటి వాళ్ళు వందల మంది ఉండరు.
ఎవరున్నారు వందల మంది?
మార్కెట్కి పో వెళ్ళు.
నీకు నాకు గుండె చెప్తుంది ఎవరు చెప్పు.
నేను చెబుతున్న తమ్ముడు ఇక్కడ మాట్లాడద్దు ఇక్కడ.
ఇగో నేను చెప్పేది నేను ఇగో ఇగో పువ్వులు కోతం కాదని చెప్పి మర్యాద చెబుతాను నీకు.
నేను ఎందుకంటే గౌరవం నాకు.
నువ్వు పువ్వులు కోయడం ఆపముందా అసలు? ఏంది పువ్వులు కోతావు ఏంది నేను మాట్లాడుతుంటే?
అసలు ఎవరు మీదా? ఏ ఊరు?
ఊరు చేదు డబ్బులు ఇస్తావా?
ఏ ఊరు?
ఈ డబ్బులు
నేను చెప్పేది వింటావా? నువ్వు ఇక్కడికొచ్చి ఊరినే ఏదో మాట్లాడుతున్నావు. ఖచ్చితంగా చెబుతున్నాను, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళిన పర్వాలా, నీ గుద్ద బాగలు ఒకటి పంపుతప్పుడు నేను చెబుతానే, నీ గుద్ద బాగలు ఒకటి పంపుతప్పుడు నేను చెబుతానే.
ఏళ్ళు చూపించావు కోరిక పాడేస్తా చదువుతుంది ఏళ్ళని.
చెబుతున్నా.
ఏళ్ళు చూపించావు అనుకో, ఏంది ఏళ్ళు చూపిస్తున్నా?
కొరుకు కొరుకు తెలుసా నా సంగతి నీకు తెలియదు అనుకుంటా.
ఏంది ఏళ్ళు చూపిస్తున్నా? ఏయ్ ఇగో నువ్వు ఆపని చెప్పే పని.
ఎన్ని ఎన్ని పూలు పోతున్నాయి, ఏంది ఇదే?
డబ్బులు ఏ అక్కడ చెప్పేది నేను, వాడు ఫీజు కట్టుకోవాలంట డబ్బులు, వాడే పిల్లోడు.
చెప్పా నీకు ముందే చెప్పా. చెప్పు. ఎవడు వాడు దెంగితే వాడు తండ్రి వెళ్ళి వాడిని అడుకోరంటే ఫీజు కట్టుకుంటాడు, పువ్వు కట్టుకుంటాడు నన్ను అంటావు.
ఆ గుండోడికి ఇచ్చానని చెప్పాడు, నీకే గుండోడు అంటున్నాడు.
నాకు ఇచ్చాడంటే వాడు ఎవరికి ఎలా తెలుస్తుంది
మాక మాట్లాడితే వెళ్తావు ఏంది నువ్వు? పువ్వులు కొత్త పువ్వులు పోయి మాకని చెప్తాను నీకు.
అంతే.
పువ్వులు ఎందుకు కోస్తాను నువ్వు?
ఎవడు చెప్పాడు నీకు?
సరే ఇట్లా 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 మాట్లాడదారా, మాట్లాడదారా.
నీకు
నీకు ఇచ్చాడు ఇలేదా?
ఎవడు?
ఆ పిల్లోడు ఇచ్చాడు ఇలేదా నీకు?
నాకు ఇవ్వలేదు, ఇవ్వలేదు, ఈలా ఈలా ఇవ్వలా.
ఇలేదా? ఇలేదా? ఇలేదుగా నీకు ఇచ్చాడు, ఇచ్చాడు నీకు. నువ్వు నీళ్ళు పెడుతున్నావు అంట ఆ రోజు.
నేను పెడుతుంటే నీ మీద పడి వెళ్ళి బాబాయ్ పూలు నేను అడిగాడని చెప్పా.
పువ్వులు కాదు అడిగినాడు, నీకు డబ్బులు ఇచ్చా అంట ఆ రోజు.
అడిగితే ఏ నేను చెబుతాను అబ్బాయి, నాకు వాడు ఇవ్వలా, నాకు ఇవ్వలా, ఇవ్వలా.
నీకు ఇచ్చాడు. సరే నీ డబ్బులు, నీ డబ్బులు ఇయ్యి.
డబ్బులు కావాలా, డబ్బులు కావాలా, డబ్బులు కావాలా?
అయ్యి
నా సంగతి
అయ్యి
పొడిచి పడతే మనకు ఒక్క మాట కూడా మాట్లాడేమంటాడా తెలుసా?
నువ్వు దెబ్బ తగిలిందాక నాకు ఇటు నుంచి ఇటు వెళ్తావు, అండమాన్ జైలుకి వెళ్తావు.
ఎటు వెళ్ళినా సరే తెలుసా, తిక్కలు తిక్కలు మాట్లాడుతున్నావు. అసలు ఎవరివి?
రోడ్డుని బట్టి రోడ్డు వచ్చి రోడ్డుని పడి వెళ్ళు. ఏడకొచ్చి పూలు కోసిన వాడికి వచ్చి నీకు 20 కిలోలకు పూలు ఇచ్చారు.
ఇగో ఇగో ఏంది ఏంది పైకి వస్తున్నా
వత్తమంటే నేను చాకరీ చేసిన నన్ను ఆపుతున్నావు నువ్వు.
అసలు? నువ్వు పైకి ఎందుకు వస్తున్నా? ఆగు ఆగు, ఎందుకు పైకి? ఎవరో తెలుసా? ఆగు, ఇగో ఆగు మాట, ఇగో ఎన్నో మాట ఆగు.
నేను విన్నాను.
ఏంది నేను ఎవరో తెలుసా నీకా? మా బాబాయ్ ఎవరో తెలుసా నీకా?
నువ్వు ఎవరిమైనా నేను అంటుంది
సిఐ మా బాబాయ్. ఏ
ఇప్పుడు నేను అంటుంది మీ బాబాయ్ సీఏ కాదట్లా. నువ్వు నాకు డబ్బులు ఇచ్చాను అన్నావే, ఆ సీఏ గారి దగ్గరికి వెళ్ళి మనం చెబుదాం పదా.
ఎప్పుడు ఇప్పుడు డబ్బులు నువ్వు వెళ్దాం.
ఇప్పుడు వెళ్దాం పదా. తెలుసు అక్కడే పడిపోద్ది నీకు.
ఇగో నీకు పువ్వులు కొత్తగా,
ఎవరు నువ్వు?
పువ్వులు కొత్తగా
ఎవరు నువ్వు? ఏంది పిచ్చి పిచ్చుకుందా లేకపోతే ఏమన్నా నీకు?
ఏం దెబ్బ? ఆగు, ఎందుకు కొడుతున్నా?
నా పాటి కొంచెం మక్కలు పోతుంది ఇక్కడ గందరగోళం చేస్తున్నావు తెలుసా?
ఎందుకు నువ్వు డబ్బులు ఏవయ్యా బాబు? 20,000 తీసుకున్నావు నువ్వు, వడ్డీ కడతావు లేకపోతే రేపు పొద్దున కల్లా, అర్థమైందా?
20,000 రూపాయలు ఇచ్చాడు వాడు నాకు. వాడిని నమ్మి అట్టించి పంపించా నువ్వు, వాడిని నమ్మి అట్టించి పంపించు నువ్వు.
ఏంది నువ్వు తీసుకోలేదా?
నాకు ఎవలాడు ఎవలా, నాకు సంబంధం లేదు అది.
ఏయ్ నువ్వు తీసుకున్నావు చదువుతున్నాడు.
నాకు ఇక్కడ నేను చెప్పేదంటావా? నేను తీసుకున్నాను నీకు చెప్పాడు. నువ్వు మనిషి లేకుండా వచ్చి మళ్ళీ నా దగ్గర దౌర్జన్యం చేస్తావు.
ఏయ్ అటు కాదు, నువ్వు మళ్ళీ పిల్లలు అమ్ముతున్నావా, పెంటలు అమ్ముతున్నావా?
లక్ష్మి తల్లి పెంట గింటన్నావా తమ్ముడు? మాకు ఇదే జీవనం తమ్ముడు, మాకు ఇదే జీవనం.
పోతే పెట్టలు కూడా కొట్టిస్తా, తీసుకెళ్ళి కొట్టిస్తా చదువుతున్నా చెప్పాక నీకు.
ఏమను ఏమను తెచ్చుకోపో తెచ్చుకోపో, ఇక ఎవరైనా తెచ్చుకోపో.
ఏంది నువ్వు పూలు ఆపు.
నేను నీకు నేను తీసుకున్నట్టు నీ దగ్గర ఏమన్నా రుజువు ఉంటే మరి ఇటు తీసుకున్నానని చెప్పి సాక్ష్యం అని ఉండాలా? లేకపోతే తీసుకుని ఇచ్చినా బట్టి రాకుండా వచ్చి నువ్వు డబ్బులు ఇచ్చాను డబ్బులు ఇచ్చాను అన్నవేందిరా?
ఏంది నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నా?
ఎక్కువ మాట్లాడతా.
ఎక్కువ మాట్లాడితే ఆడ తీపిస్తా,
ఇంతవరకు నా పాటలు ఎవరు నేనేమన్నా కావాలంటే ఎంత మంచి అడుగు. వృద్ధాగా ఇక్కడికి వచ్చి నువ్వు పోతా పోయి
ఇసుగుపోతా తల్ల మాట్లాడంటే చదువుతున్నా.
పోయి వచ్చిన దాన్ని వెళ్తావా? పాటల నుంచి ముందు బయటకు వెళ్తావా లేదా? వెళ్ళు.
ఎందుకు కొడుతున్నా నువ్వు?
ఏంది ఇంతవరకు తెలుసా అనుకుంటున్నావు కావాలా?
ఎందుకు కొడుతున్నా? గుండె గిరి తిప్పిస్తా రోడ్ల మీద, అర్థమైందా? ఏయ్ గో, నువ్వు నాకు డబ్బులు ఇచ్చి సమాధానం చెప్పు.
పోతే పోయి పాటు పోతే పోయి ఈసారి నీకు నరకమే
ఏంది ఏంది డబ్బులు అడిగితే నరకమంటావు?
చెబుతున్నా నేను. తెలుసా రక్తం చూడు ఎట్టొచ్చింది నీ వల్ల, చీల్చిపోయింది. నీకొస్తే తెలిసింది బాధ, కష్టపడే సంగతి.
నువ్వు ఆపంటే ఏంది? నువ్వు ఆపంటే ఏంది నువ్వు? ఏ
తన్నులకు వచ్చేవాడు నువ్వా? తన్నులకు వచ్చేవాడు ఎక్కడ నువ్వు? తన్నులకు వచ్చేవాడు అదవా.
సరే కొట్టు కొట్టు, ఎంతవరకు కొడుతుంది కొట్టు, నువ్వు కొట్టు.
కొట్టి కొట్టేదేంది?
నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళేది చదువుతా నేను ఇక.
కుక్కను కూడా కొడతా, కొడతా, కుక్కను కూడా కొడతా నేను.
నిన్ను ఇక్కడ నుంచి తరిమి తరిమి కొట్టిపోతాప్పుడు అడుగు. డబ్బులు తీసుకొని నువ్వు ఎగ్గొడుతున్నావు నాకు.
డబ్బులు తీసుకున్నాను నీ దగ్గర, డబ్బులు తీసుకున్నాను.
మా వాడు కాడ పిల్లవాడు కాడా, పిల్లవాడు ఎగ్గొడుతున్నావా? నీ చెవులు ముక్కులు పిండిస్తా నాకు నేను.
ఆ పిల్లాడు ఎవడో నాకు ఇచ్చినడు ఎవడో, నీ వీడికి వచ్చి 20,000 నాకు నా దగ్గర 20,000 రూపాయలు ఎట్లా వసూలు చేస్తుందో వచ్చి నువ్వు ఏ పూర్వం ఇచ్చారు నాకు ఇక్కడ?
ఎవడు ఎందుకు తీసుకున్నావు నువ్వు? ఊరేగేస్తా రోడ్ల మీద కొట్లోడు తీసా, అర్థమైన డబ్బులు అయిపోతే చెయ్యత్తా నువ్వా?
చంపేస్తా మాట్లాడావంటే ఏయి కాదు, నీ వేలు ఎత్తల పత్త పత్తకు వచ్చి పాడు కొయ్యద్ది.
ఏంది ఆపని చెప్పాను, ఆపనప్పుడు ఆపు.
ఆ పని చేస్తావా? మాట్లాడుతున్నా ఇక్కడ వచ్చి నేను.
తమ్ముడు నేను చెప్పేది విను. సహజంగా మాట్లాడుకున్నా, మాట్లాడుకుని అయిపోయింది. నువ్వు నా దగ్గరికి వచ్చి నన్ను ఆపుతుంటే నాకు తీపిస్తావు.
ముక్కుని ఇరిగేది పిత్త ఎత్తుకెళ్ళి. ఆపని చెప్పినప్పుడు ఆపు, ఆపని చెప్పినప్పుడు ఆపు.
ఈసారి నీకు నరకమే, నరకమే ఈసారి మాత్రం.
సరే ఆగు.
చూతురా లేదు తమ్ముడు, ఏమోనో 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 ఇక్కడ
సరే నీకు డబ్బులు ఇస్తావా? ఇసుకు పోతా తీసా. నువ్వు పని ఆపు మధ్య. ఏంది పని ఆపకుండా? ఏంది పని ఆపకుండా? ఏంది ఏంది?
వెళ్ళి బయటికి వెళ్ళిపో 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 వెళ్ళిపో.
ఎందుకు ఎందుకు పైకి? ఏ ఏంది?
ఒక్కడి జాగ్రత్త గుర్తుపెట్టుకో, నీకు డబ్బులు వెళ్తుంటే నీ ఊరు వస్తాడు పద, ఆడ తెలుసుకుందాం పదేక వెళ్ళిపో. ఆడ కొత్త పో తెలుసుకుందాం.
సరే ఆడిని తీసుకొత్తాగు, మా వాడిని తీసుకొస్తా, నీ ఎవరిని తేలిపిస్తా.
ఏమని తీసుకుపో. అది ఇప్పుడు ఇప్పుడు ఇది పైలాను.
నీకుందా ఆడు వస్తే నీకు పిచ్చి కోటికి ఇస్తాడు.
సరే సరే పో. ఏయ్, ఎబ్బా అయ్యో ఎబ్బా అయ్యో.